భారతీయ విద్యార్థులను టార్గెట్ గా చేసుకుని ట్రంప్ సర్కార్ కీలక నిర్ణయాలు తీసుకుంటోంది. ఇప్పటికే H1B green card దారులపై కఠిన ఆంక్షలు విధించిన అమెరికా ఇప్పుడు EB-5 category వీసాల్లోనూ కోత విధిస్తోంది. అన్రిజర్వ్డ్ కేటగిరీ కింద వీసాల కోసం దరఖాస్తు చేసే వారికి సంబంధించి కట్ ఆఫ్ తేదీని 6 నెలల ముందుకు తీసుకొచ్చింది. విదేశీ పెట్టుబడిదారులు అమెరికాలోని గ్రామీణ ప్రాంతాల్లో పెట్టుబడులు పెట్టేందుకు EB-5 వీసాను తీసుకొచ్చారు. ఇప్పుడు దీని కట్ ఆఫ్ డేట్ మార్చడంతో భారతీయులపై ప్రభావం పడనుంది. అయితే చైనాతో టారిఫ్ వార్ కొనసాగిస్తున్న ట్రంప్ ఆ దేశ పౌరులకు మాత్రం మినహాయింపునివ్వడం చర్చనీయాంశంగా మారింది.
ట్రంప్ రెండోసారి అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత నుంచి అమెరికాలో ఉంటున్న భారతీయులను టార్గెట్ చేస్తున్నారు. భారతీయులను ఇబ్బందులకు గురిచేసే విధంగా ట్రంప్ ప్రభుత్వం ప్రత్యేక నిర్ణయాలు తీసుకుంటోంది. H1B వీసాలు, గ్రీన్ కార్డులపై ఆశలు పెట్టుకున్న వారి కలలకు విఘాతం కలిగిస్తూ తాజాగా ప్రెసిడెంట్ ట్రంప్ మరో నిర్ణయం తీసుకున్నారు. Employment based fifth preference EB-5 unreserved category కింద వీసాల కోసం దరఖాస్తు చేసే వారికి సంబంధించి కటాఫ్ తేదీని 6 నెలల ముందుకు తీసుకువచ్చింది. 2019 నవంబర్ 1ని కటాఫ్గా ఉన్న తేదీని 2019 మే 1 వరకు మార్చింది. EB-5 కేటగిరీలో భారతీయుల నుంచి డిమాండ్ ఎక్కువగా ఉందని చెబుతూ ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలిపింది. మే నెలకు సంబంధించి విడుదల చేసిన visa బులెటిన్లో అమెరికా విదేశాంగ శాఖ ఈ విషయాన్ని స్పష్టం చేసింది. దీని ఫలితంగా ఎంతోమంది భారతీయులు EB-5 category కింద దరఖాస్తు చేసుకునే అర్హత కోల్పోతున్నారు. ప్రతి నెలా విడుదలయ్యే visa బులెటిన్లో విదేశాంగ శాఖ ప్రకటించే ఫైనల్ యాక్షన్ డేట్స్ చాలా కీలకంగా ఉంటాయి. Visa లేదా గ్రీన్ కార్డ్ దరఖాస్తును ప్రాసెస్ చేయాలంటే యుఎస్ ఇమిగ్రేషన్ సర్వీసెస్ అధికారులు ఆ తేదీలను ఆధారంగా తీసుకుంటారు. దరఖాస్తుదారుడి ప్రాధాన్యం తేదీ బులెటిన్లో పేర్కొన్న తేదీ కంటే ముందుండాలి. చైనాతో కయ్యానికి కాలుదూవుతున్న ట్రంప్ ఈ విషయంలో మాత్రం వారికి వెసులుబాటు కల్పించారు. EB-5 కోటాలో చైనా పౌరులకు కటాఫ్ చేయకపోవడం చర్చనీయాంశంగా మారింది. చైనాతో సుంకాల యుద్ధం తీవ్రం చేస్తోన్న ట్రంప్ ప్రభుత్వం వీసాల విషయంలో మాత్రం భారతీయులని టార్గెట్ చేసే విధంగా నిర్ణయాలు తీసుకుంటోంది. అర్హత కలిగిన విదేశీ పెట్టుబడిదారులకు అమెరికాలోని గ్రామీణ ప్రాంతాలు లేదా అధిక నిరుద్యోగం ఉన్న ప్రాంతాల్లో పెట్టుబడులు పెట్టేందుకు అవకాశం కల్పించేందుకు ఈ వీసాను తీసుకొచ్చారు. EB-5 కేటగిరీలో ప్రత్యేకంగా అన్రిజర్వ్డ్ విభాగం కింద భారతీయుల నుంచి దరఖాస్తుల సంఖ్య రోజురోజుకి పెరుగుతోంది. అందువల్ల అందుబాటులో ఉన్న వీసాల సంఖ్య తగ్గుతోంది. ఇప్పుడు తీసుకున్న EB-5 cutoff తగ్గింపు నిర్ణయం కారణంగా భారతీయులలో చాలామంది అర్హుల జాబితా నుంచి తొలగిపోతారు. ఇదిలా ఉండగా అమెరికాలో వలస విధానాలు కఠినతరం కావడంతో భారతీయ విద్యార్థులు, ఉద్యోగులు తీవ్ర ఆందోళనకు గురవుతున్నారు. ట్రంప్ ప్రభుత్వం ఓపీటీని రద్దు చేస్తే చదువు పూర్తయిన తర్వాత అమెరికాలో ఉంటూ ఉద్యోగాలు వెతకడానికి ఇంతకు ముందు ఉన్న 3 ఏళ్ల గడువు ఇకపై ఉండదు. దీంతో చదువు ముగియగానే విద్యార్థులు భారత్కు తిరిగి రావాల్సి ఉంటుంది. ప్రధానంగా స్టెమ్ కోర్సులు చేసిన భారతీయులే ఎక్కువగా ప్రభావితమవుతారు. మరోవైపు H1B visa కలిగిన వారు కూడా దేశం విడిచి వెళ్లాల్సి వస్తుందేమోనని భయపడుతున్నారు. H1B visa validity పూర్తయితే తిరిగి అనుమతి లభించకపోవచ్చన్న ఆందోళనలో వ్యక్తం చేస్తున్నారు. ప్రముఖ IT కంపెనీలు తమ ఉద్యోగులు తిరిగి స్వదేశాలకు వెళ్లొద్దని సూచిస్తున్నాయి. గ్రీన్ కార్డు ఉన్నవారిపైన విమానాశ్రయాల్లో విచారణలు జరుగుతుండగా కొత్త నిబంధనలతో అందరూ ఇక ముందు ఏం జరుగుతుందోనని భయపడిపోతున్నారు. పెళ్లి తర్వాత గ్రీన్ కార్డ్ కోసం దరఖాస్తు చేసే వ్యక్తులు తమ ఆర్థిక స్థితిగతులు, వ్యక్తిగత సమాచారం, బంధువులకు సంబంధించి ఆధారాలు సమర్పించాల్సి ఉంటుంది. ఈ మార్పుల వల్ల కూడా వలసదారుల్లో భయం, అనిశ్చితి పెరిగింది. ఇప్పటికే అమెరికా భారతీయులపై నిఘా కొనసాగుతోంది. ఎక్కడి నుంచి వచ్చారు, ఎక్కడ ఉంటున్నారు, వారి ఆర్థిక పరిస్థితి ఏంటి అనే దానిపైన ఏఐ సహాయంతో నిఘా కొనసాగిస్తున్నారు. దీంతో అమెరికాలో ఉంటే ఎప్పుడు ఏం జరుగుతుందోనని భారతీయులు ఆందోళన చెందుతున్నారు.